హాయ్ అండి, welcome back to our channel. మనం ప్రీవియస్ వీడియోలో సింధు నాగరికతకు సంబంధించి పార్ట్ 1 వీడియోలో భాగంగా సింధు నాగరికతకు సమకాలీన నాగరికతలు, అలాగే సింధు నాగరికతకు గల వివిధ పేర్ల గురించి చూసాం కదా. ఈరోజు పార్ట్ 2లో భాగంగా మిగతా టాపిక్స్ ఈరోజు కవర్ చేద్దాము. ఒకవేళ ఆ వీడియో మీరు చూడకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియోని కూడా చూడండి. అది చూసిన తర్వాతనే ఇది మనకు అర్థమవుతుంది కాబట్టి దాన్ని కూడా చూడండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే
సింధు నాగరికత విస్తీర్ణం. అసలు సింధు నాగరికత విస్తీర్ణం అనేది ఆ టైంలో ఉన్న ఇప్పుడు సమకాలీన నాగరికతలు డిస్కస్ చేసుకున్నాం కదా మనం, మెసొపొటేమియా, చైనా, ఈజిప్ట్, వాటికంటే చాలా విశాలమైనది, అలాగే పెద్దది కూడా. ఇప్పుడు ఈజిప్ట్ కంటే 20 రెట్లు పెద్దది, మెసొపొటేమియా కంటే 12 రెట్లు పెద్దది సింధు నాగరికత విస్తీర్ణం అనేది. వాటికి సంబంధించి 4 సరిహద్దులను వాటి ద్వారా అదేంటో తెలుసుకుందాం. ఇప్పుడు IVC విస్తీర్ణం. ఇక్కడ ఉత్తర సరిహద్దు, దక్షిణ సరిహద్దు, తూర్పు సరిహద్దు, పశ్చిమ సరిహద్దుల మధ్య ఉన్న ప్రాంతాలు ఏంటో, వాటికి సంబంధించిన నది ఏంటో తెలుసుకుందాము. IVC విస్తీర్ణం ఇది 4 సరిహద్దుల మధ్య దాదాపుగా 13 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంటుంది. ఆ సరిహద్దులకు సంబంధించి ప్రాంతాలు ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడం జరిగింది, ఇంపార్టెంట్ టాపిక్ ఇది, సో గుర్తుంచుకోండి. ఇక్కడ రఫ్గా ఒక డయాగ్రామ్ కూడా వేసాను, డయాగ్రామ్ వేస్తే ఈజీగా గుర్తుంటుంది, జస్ట్ రఫ్గా వేయడం జరిగింది. ఇక్కడ తూర్పు ప్రాంతాన ఉత్తరప్రదేశ్లోని ఆలంగీపూర్ అని గుర్తుంచుకోండి. ఇప్పుడు సింధు నాగరికత అనేది ఇక్కడ విస్తరించబడి ఉంది కదా, ఎక్కడి నుంచి అంటే తూర్పు ప్రాంతంలో ఉత్తరప్రదేశ్లోని ఆలంగీపూర్ యమునా నది ఒడ్డున ఉంది అని గుర్తుంచుకోండి. అలాగే పశ్చిమాన పాకిస్తాన్లోని సత్కెజెందారో, పశ్చిమాన పాకిస్తాన్లోని బెలూచిస్తాన్ రాష్ట్రంలోని సత్కజెందారో దస్తు నది ఒడ్డున అని గుర్తుంచుకోండి. తర్వాత ఉత్తరాన జమ్మూ కాశ్మీర్లోని మండా అనే ప్రాంతంలో సింధు నది యొక్క ఉపనది అయిన చీనాబ్ నది మధ్య ఉందని గుర్తుంచుకోండి. తర్వాత దక్షిణ సరిహద్దు మహారాష్ట్రలోని దైమాబాద్, మహారాష్ట్ర ప్రాంతంలోని దైమాబాద్ దగ్గర మన గోదావరి నది ప్రాంతాన్ని విస్తరించబడి ఉందని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నాలుగు సరిహద్దుల ప్రాంతాల్లో నదీ లోయల్లోనే విస్తరించబడి ఉంది. అందుకే సింధు నాగరికతకు నదీ లోయ ప్రాంతం అని పేరు రావడం జరిగింది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణ ప్రాంత సరిహద్దులను కూడా గుర్తుంచుకోవాలి. దాదాపు 13 లక్షల చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో విస్తరించబడి ఉంది. మళ్ళీ ఒకసారి చూద్దాము. తూర్పు ప్రాంతంలో ఉత్తరప్రదేశ్లోని ఆలంగిపూర్ యమునా నది ఒడ్డున, తర్వాత పశ్చిమాన పాకిస్తాన్లోని సుత్కజెందారో, ఇది దస్తు నది. తర్వాత తూర్పున జమ్మూ కాశ్మీర్లోని మండా, సింధు నదికి ఉపనది అయిన చీనాబ్. నెక్స్ట్ దక్షిణాన మహారాష్ట్ర దైమాబాద్ గోదావరి. ఇది ఈ సింధు నది యొక్క విస్తీర్ణం, సింధు నాగరికత విస్తీర్ణం, సరిహద్దు ప్రాంతాలు.
ఇక్కడ నుంచి ప్రీవియస్ ఇయర్స్లో క్వశ్చన్స్ రావడం జరిగింది, సో గుర్తుంచుకోండి. తూర్పున ఉత్తరప్రదేశ్, పశ్చిమాన పాకిస్తాన్, ఉత్తరాన జమ్మూ కాశ్మీర్, దక్షిణాన మహారాష్ట్ర అని గుర్తుంచుకోండి. అలాగే నదులు కూడా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఉత్తరప్రదేశ్ అంటే యమునా నది తూర్పున, పశ్చిమాన అంటే పాకిస్తాన్ దస్త్ నది, ఉత్తరాన అంటే జమ్మూ కాశ్మీర్ సింధు నది ఉపనది అయిన చీనాబ్, దక్షిణాన మహారాష్ట్ర దైమాబాద్ గోదావరి నది. ఈ విధంగా గుర్తుంచుకోండి. ఇది దాదాపు 13 లక్షల చదరపు కిలోమీటర్ల మధ్య విస్తీర్ణం కలిగి ఉండడం జరిగింది. సింధు నాగరికత వివిధ ప్రాంతాల్లో 13 లక్షల చదరపు కిలోమీటర్లను గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్ నాగరికత విస్తీర్ణం. తర్వాత ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఆవిర్భావం, వివిధ చరిత్రకారుల అభిప్రాయాలు, వాటి గురించి చూద్దాము.
అసలు సింధు నాగరికత ఆవిర్భావానికి సంబంధించి స్పష్టమైన సమాచారం ఎక్కడా లేదు. కానీ కొంతమంది చరిత్రకారులు ఊహాగానాలపైన జస్ట్ హైపోథెసిస్ పరికల్పనలకు శ్రీకారం చుట్టడం జరిగింది. కొంతమంది చరిత్రకారులు వాళ్ళ ఊహకు అనుగుణంగా పరికల్పన చేశారు. వాటికి సంబంధించి వివిధ పండితుల అభిప్రాయాల గురించి పరిశీలిద్దాం. ఫస్ట్
కొంతమంది చరిత్రకారులు సింధు నాగరికత అనేది మన స్వదేశానికి చెందినది, మన భారతదేశానికి చెందినదని కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. అలాగే మరికొంతమంది శాస్త్రవేత్తలు వివిధ ఆధారాల వల్ల విదేశాలకు చెందినది అని చెప్పడం జరిగింది. వాటి గురించి ఇప్పుడు విపులంగా చర్చిద్దాం. స్వదేశీకి సంబంధించి భారతదేశం అని చెప్పి ఏ ఘోష్ అలాగే హెచ్జే శంకాలియా చెప్పడం జరిగింది. వాళ్ళు భారతదేశానికి చెందినవారు, ఆవిర్భవించిన వారు, భారతదేశంలో పుట్టింది సింధు నాగరికత అని తెలపడం జరిగింది. అలాగే విదేశాలకు సంబంధించి మార్టిమర్ వీలర్ అలాగే రఫీల్ మొఘల్ అనే వ్యక్తులు విదేశాలకు సంబంధించింది ఈ సింధు నాగరికత విదేశాల్లో ఆవిర్భవించబడింది అని చెప్పడం జరిగింది. ఈ మార్టిమర్ వీలర్ అనే అతను మెసపటోనియాకు సంబంధించిన ఆనవాళ్ళు సింధు నాగరికతలో ఏర్పడడం వల్ల ఇది మెసపటోనియా నాగరికతలో పుట్టడం జరిగింది అని తెలపడం జరిగింది. అలాగే రఫీల్ మొఘల్ అనే వ్యక్తి బెలూచిస్తాన్లో భోజ్ సంస్కృతి, ఈ సంస్కృతులకు సంబంధించి తామ్రశిలాయుగ ప్రజలు సింధు నది లోయకు వలస వచ్చి ఇక్కడ సింధు నాగరికతను నిర్మించారు అని చెప్పడం జరిగింది రఫీల్ మొఘల్ అనే వ్యక్తి. అలాగే
ఇక్కడ మార్టిమర్ వీలర్ అనే అతను విదేశాలకు సంబంధించి అక్కడ నుంచి వలస వచ్చారు అని చెప్పడం జరిగింది. సింధు ప్రజలు విదేశీయులు అని తెలపడం జరిగింది. ఎందుకంటే మెసపటోనియా నాగరికతకు చెందిన ప్రజలు భారతదేశానికి వలస వచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది అని చెప్పారు. అక్కడ మెసపటోనియా మాతృదేవతను పూజించడం, నగర జీవనాన్ని గడపడం ఇవన్నీ మెసపటోనియాకు సంబంధించినవి. అక్కడ నుంచి వలస రావడం వల్ల ఇక్కడ ఆవిర్భవించింది అని మార్టిమర్ వీలర్ చెప్పడం జరిగింది. అలాగే రఫీల్ మొఘల్ అనే వ్యక్తి బెలూచిస్తాన్లోని కొన్ని సంస్కృతులు ఇక్కడ
ఇండియాలో సింధు నాగరికతకు సంబంధించినవి అక్కడ నుండి వలస వచ్చి ప్రజలు ఇక్కడ ఏర్పరిచారు అని తెలపడం జరిగింది. ఈ విధంగా కొంతమంది స్వదేశీయులు అని, కొంతమంది విదేశీయులు అని చర్చించడం జరిగింది. ఆవిర్భావానికి సంబంధించి ఖచ్చితమైన అభిప్రాయాలు ఎవరికీ తెలియదు. జస్ట్ ఊహాగానాలకు అనుగుణంగా పరికల్పనను అనవచ్చు. జస్ట్ ఇది గుర్తుంచుకోండి, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. జస్ట్ what is what అని గుర్తుంచుకోండి అంతే. అదేం ఇది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ సంబంధించిన ఆవిర్భావం. నెక్స్ట్ సింధు నాగరికత యొక్క ప్రధాన పట్టణాల గురించి చూద్దాం. Important cities of Indus Valley civilization. First one Harappa. Harappa నాగరికత అనేది 1921వ సంవత్సరంలో కనుగొనడం జరిగింది. దీన్నే టైప్ సైట్ అని కూడా పిలుస్తారని మనం తెలుసుకున్నాం కదా. సింధు నాగరికతనే హరప్పా నాగరికత అని కూడా పిలవడం జరుగుతుంది. హరప్పా నాగరికత అంటే సింధు నాగరికత యొక్క అవశేషాలు హరప్పా నాగరికతలో ఏర్పడడం వల్ల అలా పిలుస్తారని మనం ఫస్టే తెలుసుకున్నాం కదా వివిధ పేర్ల దగ్గర. నెక్స్ట్ ఈ హరప్పా నాగరికత అనేది 1921వ సంవత్సరంలో కనుగొన్నారు. దయారాం సహాని అనే వ్యక్తి పురావస్తు శాస్త్రవేత్త కనుగొనడం జరిగింది. ఇది రావి నది వద్ద ఏర్పడింది. ఇది పంజాబ్ రాష్ట్రంలోని, పాకిస్తాన్ పంజాబ్లోని రావి నది వద్ద ఏర్పడడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా చాలా చాలా సిటీస్ ఉంటాయి. వాటిని నేను టేబుల్ ఫామ్లో షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఇంపార్టెంట్ సిటీస్ అనేది మనం చర్చిద్దాము. ప్రీవియస్ ఇయర్స్ ఎగ్జామ్స్లో వచ్చిన టాపిక్ ఆధారంగా ఇంపార్టెంట్ సిటీస్ మాత్రమే ఇక్కడ డిస్కస్ చేద్దాము. నేను మిగతావి షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ హరప్పా నాగరికతలో బయలుపడిన ప్రాంతాలు, వస్తువులు. హరప్పా నాగరికతలో 6 ధాన్యాగారాలు బయలుపడడం జరిగింది. 6 ధాన్యాగారాలు, చెక్కతో చేసిన శవపేటిక, కాంస్యం దర్పణాల కొలబద్ద అనేవి ఏర్పడడం జరిగింది. 2 వరుసల్లో 6 ధాన్యాగారాలు హరప్పా నగరంలో ఏర్పడడం జరిగింది. నెక్స్ట్ కాంస్యంతో చేసిన దర్పణాలు, చెక్కతో చేసిన శవపేటిక ఇక్కడ బయలుపడడం జరిగింది. ఇది హరప్పాకు సంబంధించింది. నెక్స్ట్ మొహెంజోదారో. ఈ మొహెంజోదారో అనేది 1922, 1922లో ఆర్డి బెనర్జీ అనే పురావస్తు శాస్త్రవేత్త కనుగొనడం జరిగింది. ఇది సింధు నది యొక్క కుడి ఒడ్డున ఏర్పడడం జరిగింది. ఇది కూడా పాకిస్తాన్ సింధులో ఏర్పడడం జరిగింది రాష్ట్రం. మొహెంజోదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. సింధు భాషలో మొహెంజోదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. ఇక్కడ కుషానుల కాలం నాటి బౌద్ధ స్తూపం ఏర్పడింది. అలాగే మహాస్నాన వాటిక ఏర్పడింది. మహాస్నాన వాటిక ఇంపార్టెంట్, ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడం జరిగింది ప్రీవియస్లో. నెక్స్ట్ మహాధాన్యాగారాల నగరం. తర్వాత స్టియోటైట్ గడ్డపు మనిషి బొమ్మ. ఇక్కడ మొహెంజోదారోలోనేమో మహాధాన్యాగారం, అక్కడ హరప్పాలోనేమో 6 ధాన్యాగారాలు అని గుర్తుంచుకోండి. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. హరప్పాలోనేమో 6 ధాన్యాగారాలు, మొహెంజోదారోలోనేమో మహాధాన్యాగారం ఏర్పడడం జరిగింది. గ్రేట్ గ్రానరీ, మహాధాన్యాగారం మొహెంజోదారో, 6 ధాన్యాగారాలు హరప్ప. ఇలా కంపేర్ చేస్తూ గుర్తుంచుకోండి, మనం కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉండదు. నెక్స్ట్ చాన్హుదారో 1931లో ఏర్పడడం జరిగింది. ఎన్జి మజుందార్ అనే శాస్త్రవేత్త తర్వాత ఇది సింధు నది వద్ద ఏర్పడడం జరిగింది. చాన్హుదారో. చాన్హుదారో ప్రాంతంలో పిల్లి సిరబుడ్డి కోట గోడలు లేని ఏకైక నగరం. ఇక్కడ దీనికి సంబంధించిన ప్రత్యేకతలు. ఇక్కడ కోట గోడలు లేని ఏకైక నగరం అనేది ఇంపార్టెంట్. కోట గోడలు లేని ఏకైక నగరం ఏది అనే క్వశ్చన్ మనకు 2022 PC అనుకుంటా, మేబీ, నాకు ఐడియా అంత గుర్తులేదు ఎక్కడనో, కానీ ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రీవియస్ ఇయర్లో క్వశ్చన్ రావడం జరిగింది. కోట గోడలు లేని ఏకైక నగరం చాన్హుదారో అని గుర్తుంచుకోండి. అక్కడ నుంచి బిట్టుపడడం జరిగింది. అది చాన్హుదారోకు సంబంధించింది. నెక్స్ట్ లోథాల్. లోథాల్ అనేది 1955లో ఎస్ఆర్ రావు అనే వ్యక్తి బొగోవా నది వద్ద కనుగొనడం జరిగింది. 1955 ఎస్ఆర్ రావు, బొగోవా, గుజరాత్ రాష్ట్రం అని గుర్తుంచుకోండి. లోథాల్ 1955 ఎస్ఆర్ రావు, బొగోవా నది, గుజరాత్. ఇది లోథాల్కి సంబంధించి. అక్కడ బయలుపడిన ప్రదేశాలు ఇంకా సంథింగ్ వస్తువులు. ఇది చాలా ఇంపార్టెంట్. లోథాల్ అనేది ఓడరేవు పట్టణం అని గుర్తుంచుకోండి. సింధు నాగరికత యొక్క ప్రధాన రేవు పట్టణం ఓడరేవు అనేది లోథాల్లో బయలుపడడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా ప్రీవియస్లో క్వశ్చన్ రిపీట్ కావడం జరిగింది. లోథాల్లో సింధు నాగరికత యొక్క ప్రధాన రేవు పట్టణం ఉంది. ఇక్కడ గుజరాతీ భాషలో లోథాల్ అంటే మృతుల దిబ్బ అని అర్థం అని గుర్తుంచుకోండి. ఇక్కడ హోమగుండం, చదరంగపు బల్ల, టెర్రకోటతో చేసిన గుర్రపు బొమ్మ ఇలాంటివి లోథాల్లో ఏర్పడడం జరిగింది. ఇక్కడ ద్విఖననం రెండు అస్థిపంజరాలు లభ్యమయ్యాయి. ద్విఖననానికి సంబంధించిన అస్థిపంజరాలు. ద్విఖననం అంటే ఒకే సమాధిలో రెండు అస్థిపంజరాలు లభ్యమవ్వడాన్ని ద్విఖననం అంటారు. అది లోథాల్లో లభ్యం కావడం జరిగింది. డబుల్ బ్యూరియల్ లోథాల్ ప్లేస్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ కాళీబంగన్. కాళీబంగన్ 1961లో గగ్గర్ నది పైన బీబీ లాల్ అనే వ్యక్తి కనుగొనడం జరిగింది, రాజస్థాన్ రాష్ట్రం. ఇక్కడ 7 హోమగుండాలు ఏర్పడడం జరిగింది. అక్కడ లోథాల్లో హోమగుండాలు, ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ కాకండి. లోథాల్లో హోమగుండం, కాళీబంగన్లో 7 హోమగుండాలు. ఇక్కడ 7 హోమగుండాలు ఏర్పడిన ప్రదేశం ఏది అని కింద ఆప్షన్స్లో కాళీబంగన్, లోథాల్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. కాళీబంగన్ అక్కడ జస్ట్ హోమగుండం ఏర్పడింది. కాళీబంగన్లో 7 హోమగుండాలను గుర్తుంచుకోండి. ఇక్కడ లోథాల్, కాళీబంగన్, కాళీబంగన్లో 7 హోమగుండాలు, అది లోథాల్కి సంబంధించి. నెక్స్ట్ వన్ డోలవీరా. దీన్నే ధోలవీరా అని కూడా పిలుస్తారు. 1991లో జేపీ జోష్ అనే వ్యక్తి ఇక్కడ పురావస్తు శాస్త్రవేత్త కనుగొనడం జరిగింది. దీనికి నది లేదు. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఏర్పడడం జరిగింది 1991లో. ఇక్కడ అతిపెద్ద రిజర్వాయర్ స్టేడియం ఏర్పడడం జరిగింది. ఇది ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. డోలవీరాలో రిజర్వాయర్ స్టేడియం. ఇది కూడా PYQ question. చూసారా, ఈ సింధు నాగరికతకు సంబంధించి ప్రాంతాల దగ్గర చాలా క్వశ్చన్స్ రిపీట్ కావడం జరిగింది. ఈ ప్రాంతాలు అనేది, ప్రధాన పట్టణాలు అనేది ఇంపార్టెంట్. ఒకటికి రెండు సార్లు చదవాలి. కన్ఫ్యూజ్ అవుతాం కానీ రెండు సార్లు చదివితే, రివిజన్ చేస్తే గుర్తుంటుంది. ఇది దీనికి సంబంధించి ప్రధాన పట్టణాలు.
తర్వాత దీనికి సంబంధించి ఇంకా కొన్ని పట్టణాలు కూడా, ప్రాంతాలు కూడా ఉన్నాయి. వాటిని నేను టేబుల్ ఫామ్లో షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంపార్టెంట్ అయినవి ఇక్కడ మనం డిస్కస్ చేయడం.
Thank you for watching. Next part 3లో భాగంగా నెక్స్ట్ వీడియోలో చూద్దాము.